ఆయన శరీరంలోకి దేవుడు వస్తాడని చెప్పి నమ్మేశారు మీరు మీదే ఊరు పెబ్బేరు పెబ్బేరు ఆడ తెలంగాణ ఈడ బైచి రోడ్డుకి ఎట్లా సంబంధం మీకు నాకు అర్థం కాదు ఎట్లా నమ్మినారు ఎవరు చెప్పినారు మీకు వాడికి రమ్మని సరే వచ్చినారు ఏమైంది మళ్ళీ అదే సార్ ఇంట్లో మీ పొలంలో ధనం ఉంది కాబట్టి లక్ష్మీగ్రహం ఉంది అంత తీస్తే మీరు ఆరోగ్యం బాగుపడతారు అంతవరకు బాగుపడదు సార్ ఇక్కడే ఉన్నాయి మొత్తం ఇక్కడే ఉన్నాయి సార్ ఇక్కడ తీస్తే వాడు ముందే పెట్టింటాడు విగ్రహం వాడు ముందే పెట్టింటాడు విగ్రహం రాని తేజ్ చూపిస్తున్నారు చూడండి అది మోసం మోసం భయపడి మీరు సార్ దేవుడి మీద అవి ఏదో సార్ ఏమో చేయాలి పూజ ఆ పూజ ఈ పూజలు చేయాలని తీసినారు సార్ మళ్ళీ తీసిన తర్వాత దాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు దాన్ని వేరే వాళ్ళకి అని చెప్పి మమ్మల్ని ఢిల్లీ కూడా ఐదారు సార్లు ఢిల్లీ తీసుకుపోయినారు అది ఏదో ఆర్యాలతో మాట్లాడాలని అది ఉండని అది ఇంట్లో ఇంట్లో ఉంటే మళ్ళీ చచ్చిపోతారు చాలా చాలా మా పోవాలని తీసుకుపోయినారు సార్ ఢిల్లీకి అక్కడ తీసుకుపోయి మమ్మల్ని మమ్మల్ని లాంటింగ్ లో పాడేసి వాళ్ళు బయట ఎప్పుడు తిరుగుతున్నారో మాకు తెలుసు సార్ నేను వాళ్ళతో మాట్లాడొచ్చు వీళ్ళతో మాట్లాడొచ్చున్నాం అని చెప్పేసి మమ్మల్ని అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేవాడు సార్ దాని కోసం కూడా మొత్తం డబ్బులు కట్టించుకున్నారు సార్ మొత్తం మీద డబ్బులు మొత్తం నష్టపోయినా సార్ మాకున్న పొలము ఇండ్లు ఫ్యాట్ అన్నీ అమ్మేసుకుని అనిపించుకున్నాం సార్ పూజల పేరు చెప్పి మస్తు పూజలు చేసింది సార్ ఇంట్లో ఏం ప్రసరేషన్ కూడా అయింది సార్